నమస్తే. నేను డాక్టర్ సుప్రజ, Sarada Hospital, Nellore నుంచి. ఈరోజు మా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చింది. తనేందంటే ఈరోజు ఐదో నెల ఇప్పటికే 5, 5.5 నెల ప్రెగ్నెన్సీ. వాళ్ళ మదర్ వాళ్ళ బ్రదర్‌ని మ్యారేజ్ చేసుకునింది. అంటే మేనమామని చేసుకునింది. సో, తను టెన్షన్ టెన్షన్‌గా వచ్చింది. ఏమి అంటే నా బేబీకి ఏమన్నా ప్రాబ్లమ్ ఉంటదా? మేము మేనరికం చేసేసుకున్నాం మ్యారేజి. పక్కింటోళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్పారు. నీ బేబీకి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏమన్నా అనామలీస్ వస్తాయి అని చెప్పారు. అందుకని మేము పెద్ద స్కాన్ చేయించుకునేదానికి వచ్చాము అని చెప్పారు. డెఫినెట్‌గా ఆ అమ్మాయి చెప్పింది కరెక్టు. మామూలుగా మేము డాక్టర్స్ అందరం ఏం చేస్తామంటే మేనరికాల్ని డిస్కరేజ్ చేస్తాము. మేనరికం పెళ్ళిళ్ళని చేసుకోవద్దని చెప్తా ఉంటాము. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని పెళ్ళిళ్ళు జరిగిపోతా ఉంటాయి. జరిగిపోయిన తర్వాత మనం సేఫ్‌గా మంచి హెల్తీ బేబీని మనం డెలివరీ చేయాలి అంటే మాత్రము ప్రతి పేషెంటు ఎయిదర్ పల్లెల్లో ఉన్నా గానీ, టౌన్‌లో ఉన్నా గానీ తను లైఫ్ టైమ్‌లో ఒక 2 మంచి స్కాన్స్ అయితే ప్రెగ్నెన్సీలో చేయించుకోవాలి. అదేంటంటే 13 వారాలకి ఎన్‌టి స్కాను. అది జెనెటిక్ స్కాన్ అంటారు. ఎన్‌టి స్కాన్ చేసుకొని డబుల్ మార్కర్ టెస్ట్ చేసుకుంటే సిండ్రోమ్స్ అంటే డౌన్ సిండ్రోమ్ అట్లాంటి సిండ్రోమ్స్ ఏమన్నా ఉంటే బేబీకి తెలిసిపోతుంది. అట్లా ఉన్నప్పుడు 13 వారాలకి అబార్షన్ చేసుకోవచ్చు. ఇంకో స్కాన్ వచ్చి 22 వారాలకి చేస్తారు. అదేంటంటే మొత్తం ఫుల్ స్కాన్ బాడీ. మనకు అవయవాలు ఎట్లా ఫామ్ అయినాయి? ఏమన్నా కిడ్నీ ప్రాబ్లమ్ ఉందా? గుండె జబ్బులు ఏమన్నా ఉన్నాయా? లేదంటే వెన్నెముకకి ఏదన్నా ప్రాబ్లమ్ ఉందా? బ్రెయిన్‌లో సిస్టులు ఉన్నాయా? లివర్ బాగుందా లేదా? ఊపిరితిత్తులు బాగున్నాయా? కాళ్ళు, చేతులు అవయవాలు లోపం లేకుండా అన్నీ బాగున్నాయా? ఈ ఈ స్కాన్ అంతా మనకు 22 వారాల స్కాన్‌లో తెలుస్తుంది. దాన్ని టిఫా స్కాన్ అంటారు. సో, మేనరికము చేసుకున్నా గానీ, ఇంకేదన్నా 2, 3 అబార్షన్స్ అయినా కానీ, ఈ స్కాన్స్ అనేవి ఖచ్చితంగా చేసుకోవాల్సిందే ప్రతి ఒక్కరు. మేము పల్లెల్లో ఉన్నాం, మాకు అవైలబిలిటీ లేదు. టౌన్‌లో ఉన్నా గానీ మాకు కుదరలేదు. ఆ స్కాన్ మిస్ అయ్యి మేము ఎనిమిదో నెలలో తీసుకుంటాం, ఏడో నెలలో తీసుకుంటాం అంటే కుదరదు. మీరు అందరూ లెక్క పెట్టుకొని అందరూ ప్రతి ఒక్కరు ఎడ్యుకేట్ అవ్వాలా ఖచ్చితంగా. ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు దానికి సంబంధించిన టెస్టులు ఏం చేసుకోవాలని కొంచెం అవగాహన కలిగి ఉండాల ప్రతి ఒక్క గర్భవతి. సో, ఆ విధంగా 13 వారాలకి ఎన్‌టి స్కాను, 22 వారాలకి టిఫా స్కాన్ కానీ చేసుకోగలిగితే మనకు వీలైనంత వరకు ఏమన్నా గ్రాస్ అబ్నార్మాలిటీస్ ఉన్నా, బేబీ తెలివిలేని బేబీలు ఉన్నా గానీ మనకు తెలిసిపోతుంది. అప్పుడు 13 వారాలకి, 22 వారాలకి అబార్షన్ చేసుకోవచ్చు. లేదు అంటే కొంతమంది తొమ్మిదో నెలలో తెలిసిందనుకోండి, అప్పుడు మనం ఏం చేయలేము. ఆ బేబీతో సఫర్ అవుతా ఉంటాము. సో, అందుకని విలేజ్‌లో ఉన్న వాళ్ళు కూడా టౌన్‌కొచ్చి లేదంటే కొన్ని సెంటర్స్‌లో పెట్టున్నారు టిఫా స్కాన్‌లవి సోనాలజిస్టులు చేస్తున్నారు. అక్కడ కూడా క్వాలిఫైడ్ సోనాలజిస్ట్ దగ్గర ఈ స్కాన్‌లు చేపించుకొని మీరు త్రూఅవుట్ ప్రెగ్నెన్సీ జాగ్రత్తగా చేసుకొని డెలివరీ అవ్వచ్చు. నమస్తే.